హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం ఇంతకుముందు బ్రిక్ వర్క్ అండ్ ప్లాస్టరింగ్ ఎలా చేసుకోవాలి అనే విషయాల గురించి చాలా క్లియర్గా తెలుసుకున్నాము. అలాగే కాలమ్స్ కాంక్రీటింగ్, స్లాబ్ కాంక్రీటింగ్ ఇలాంటి విషయాలు కూడా మనం క్లియర్గా అర్థం చేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ మనం టెర్రస్ స్లాబ్ వేసినప్పుడు, టెర్రస్ స్లాబ్ తర్వాత పైన పారాపెట్ వాల్ కట్టేటప్పుడు కానీ, అలాగే టెర్రస్ లెవెల్లో మనం వేసినటువంటి ఎలక్ట్రికల్ కాండ్యూట్ పైపుల విషయంలో కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం తెలుసుకుందాం. మనం టెర్రస్ కాంక్రీట్ అంతా అయిపోతుంది, అయిపోయి సెంటరింగ్ అంతా రిమూవ్ చేసేసి గ్రౌండ్ ఫ్లోర్లో బ్రిక్ వర్క్ ఎలా చేసుకున్నామో అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా బ్రిక్ వర్క్ అది కంప్లీట్ చేసుకుంటాము. కంప్లీట్ చేసుకున్న తర్వాత టెర్రస్ లెవెల్లో మనం పారాపెట్ వాల్ కన్స్ట్రక్షన్ అనేది చేసుకుంటాం. ఈ పారాపెట్ వాల్ కన్స్ట్రక్షన్ అనేది చేసుకునేటప్పుడు మనం చేయవలసినటువంటి విషయం ఏంటంటే, పారాపెట్ వాల్ ఎంత హైట్ ఉండాలి అనేది మనం కంపల్సరీగా ఒక క్లారిటీ తోటి ఉండాలి. ఎందుకంటే పారాపెట్ వాల్ విషయంలో చాలామంది ఏం చేస్తారంటే బిలో త్రీ ఫీట్లో దాన్ని కంప్లీట్ చేసేసి ఆ హైట్ తక్కువ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఆలోచిస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం పిల్లల్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సి వస్తుంది. మన ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళు మనకు తెలియకుండా పైకి వెళ్ళి టెర్రస్ పైన ఎప్పుడైనా ఆటలాడుకుంటూ ఉండేటప్పుడు కూడా వాళ్ళకి ఒక సర్టెన్ హైట్ ఉంటే ఆ హైట్ అనేది సేఫ్టీ వైజ్గా బాగుంటుంది మనకి. వారు గబుక్కుని త్వరగా ఆ వాల్ పైనకి ఎక్కడం కానీ అట్లాంటి పనులు చేయకోకుండా అది ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎక్సెప్ట్ ఫ్రంట్ ఎలివేషన్, ఆ ఫ్రంట్ ఎలివేషన్లో ఏదైనా మీరు ఒక స్పెషల్ ఎలిమెంట్ తోటి, అంటే like glass railing with S S railing తోటి గ్లాస్ కనుక మీరు రైలింగ్ యూజ్ చేసుకునే పద్ధతి ఉంటే కనుక కింద నుంచి ఒక one feet height wall construct చేసుకోవాలి. ఆ వన్ ఫీట్ హైట్ వాల్ పైన రెడీమేడ్ గ్రా గ్లాస్ రైలింగ్ అనేది తీసుకొచ్చి ఫిక్స్ చేస్తారు. దానిపైన టాప్ రైల్ అనేది ఎస్ఎస్ రైల్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఈ బ్రిక్ వర్క్ కట్టుకునేటప్పుడు కూడా minimum three and half feet height అనేది కాంపౌ మనం పారాపెట్ వాల్లో మెయింటైన్ చేసుకోవాలి. ఆ పారాపెట్ వాల్ ఆ హైట్ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేసుకోవాలి. ఆ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవకాశం ఇవ్వద్దు. దానిపైన ఆ పారాపెట్ వాల్ అంతా కంప్లీట్ అయిన తర్వాత టూ ఇంచెస్ థిక్నెస్లో P C C concrete M fifteen grade వేసుకుంటే సరిపోతుంది. అది ఒక కోపింగ్ కాంక్రీట్ అంటాం మనము. అది ఏం చేస్తుందంటే ఈ వాల్లో అంటే డైరెక్ట్గా బ్రిక్ వర్క్ కట్టేసి మనం ప్లాస్టరింగ్ చేయడం ద్వారా క్రాక్స్ అనేవి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆ క్రాక్స్ని ప్రివెంట్ చేయడానికి పారాపెట్ వాల్ పైన కోపింగ్ కాంక్రీట్ అనేది ఉపయోగపడుతుంది. సో ఆ కోపింగ్ కాంక్రీట్ వేసుకోవటం వల్ల క్రాక్స్ని నివారించుకునే అవకాశం మనకి కలుగుతుంది. అలాగే మనము టెర్రస్ లెవెల్లో కాండ్యూట్స్ పెడతాము, ఎలక్ట్రికల్ కాండ్యూట్స్. ఈ ఎలక్ట్రికల్ కాండ్యూట్స్ ఎలా వస్తాయంటే right from the ground floor. యాక్చువల్గా మనది for example G plus two floors building అని అనుకుందాము. సో ఈ జీ ప్లస్ టూ ఫ్లోర్స్ బిల్డింగ్లో ground floor, first floor and second floor. ఈ సెకండ్ ఫ్లోర్ లెవెల్కి వచ్చేటప్పటికి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మెయిన్స్ మెయిన్ కాండ్యూట్స్ అనేవి ఫస్ట్ ఫ్లోర్కి వస్తాయి. ఆ ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనము ప్రతి ఒక్క ఫ్లోర్లోనూ డీబీ బోర్డ్, డిస్ట్రిబ్యూషన్ బోర్డ్ అనే దానికి ప్రొవిజన్ ఇస్తాము. ఆ డీబీ బోర్డు ద్వారా గ్రౌండ్ ఫ్లోర్లో నుంచి ఫస్ట్ ఫ్లోర్కి, ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి మనకి పవర్ మెయిన్ లైన్స్ అనేవి మనము వైరింగ్ అది చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. సో అలాంటి ప్లేసెస్లో నుంచి మనం కాండ్యూట్స్ వేసినప్పుడు ఈ కాండ్యూట్స్ టెర్రస్ లెవెల్లో టెర్మినేట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా క్లోజ్ చేసుకోవాలి. అలా చేయకపోతే ఎప్పుడైనా సరే కొన్ని చోట్ల ఏం చేస్తారంటే ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ ఉంటుంది కనుక ఈ కాండ్యూట్స్ని పైకి అబౌవ్ the slab level తీసుకొచ్చి వాటిని అలాగే విడిచిపెట్టేస్తారు. తర్వాత కొన్ని సందర్భాల్లో వాటిని మర్చిపోవటం వల్ల అలాగే ఉంచేసి దానిపైన కాంక్రీట్ వేసేసి వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ ప్లాస్టరింగ్ అది చేసేసి క్లోజ్ చేస్తారు. అలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే బై ఎనీ ఛాన్స్ ఎప్పుడైనా సరే అక్కడ క్రాక్స్ ఏర్పడినప్పుడు కానీ, లేదా మనము క్యూరింగ్ చేసే ప్రాసెస్లో కానీ ఆ పైప్స్ ద్వారా మనకు వాటర్ కానీ లోపలికి వెళ్ళిపోయి ఉంటే ఆ వాటర్ అలాగే ఉంటాయి. అలాగే క్రాక్స్ ఏర్పడినప్పుడు రైనీ సీజన్లో కంటిన్యూస్ రైనింగ్ ఉండేటప్పుడు మనకి ఆ వాటర్ అనేవి ఆ ఎలక్ట్రికల్ పైప్స్ త్రూ కింద వైరింగ్ సిస్టంలోకి వాటర్ ఎంటర్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. దానివల్ల షార్ట్ సర్క్యూట్ లాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించుకోవాలి. ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ టెర్రస్ లెవెల్లో కాండ్యూట్స్ని టెర్మినేట్ చేయడానికి మనకి వీలు కాలేదు అంటే మనం అడిషనల్ ఫ్లోర్ వేసుకుంటున్నాము అనుకునేటప్పుడు వాటికి ఎండ్ క్యాప్స్ అని దొరుకుతాయి. ఆ పీవీసీ పైప్స్లోనే ఎండ్ క్యాప్స్ ఉంటాయి. ఆ ఎండ్ క్యాప్స్ పెట్టేసేసి వాటిని సీల్ చేసి పెట్టుకోవటం వల్ల మన ఈ వాటర్ ఈ కాండ్యూట్స్ త్రూ పైపింగ్ సిస్టంలోకి, ఎలక్ట్రికల్ కాండ్యూట్ పైపింగ్ సిస్టంలోకి ఎంటర్ అయ్యేటువంటి ప్రాబ్లమ్ని మనం అధిగమించే అవకాశం ఉంటుంది. తర్వాత టెర్రస్ లెవెల్లో మనం ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం గమనించవలసింది ఏంటంటే వాటర్ ప్రూఫింగ్. యాక్చువల్గా పైన ఏరియా ఆఫ్ the terrace మీద కలెక్ట్ అయినటువంటి రెయిన్ వాటర్ మొత్తం ఒక రెయిన్ వాటర్ కలెక్షన్ పైప్ ఉంటుంది. ఆ రెయిన్ వాటర్ పైప్ ద్వారా మనము ఆ వాటర్ మొత్తాన్ని పైన టెర్రస్ మీద కలెక్ట్ అయినటువంటి వాటర్ మొత్తాన్ని కింద గ్రౌండ్ లెవెల్లోకి తీసుకెళ్లేదానికి ఒక పైప్ ఏర్పాటు చేసుకుంటాం. సో ఆ రెయిన్ వాటర్ పైప్ అనేది minimum size one ten mm dia, అంటే ఫోర్ ఇంచెస్ డయామీటర్ పీవీసీ పైప్ని మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనము అంతకన్నా చిన్న సైజ్ పైపులు కనుక వినియోగించినట్లయితే మనకి రెయినీ సీజన్లో హెవీ రెయిన్ పోరింగ్ అనేది జరిగినప్పుడు ఆ వాటర్ కలెక్షన్ అనేది త్వరగా డిశ్చార్జ్ కాక అక్కడ నిలబడిపోవటం, ఎక్కడైనా ఎయిర్ క్రాక్స్ కానీ అలాంటివి డెవలప్ అయినప్పుడు ఆ ఎయిర్ క్రాక్స్ ద్వారా వాటర్ అనేవి మనకు ఆ సీపేజీ ఇంటు the slab అలాగే అలా లోపలికి వెళ్ళి అదంతా కొంచెం అక్కడక్కడ మనకి డ్యాంప్నెస్ ప్యాచెస్ లాగా క్రియేట్ అయ్యే అవకాశం అనేది ఏర్పడుతుంది. సో ఈ విషయాన్ని మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుని ఆ రెయిన్ వాటర్ పైప్ ఏదైతే పెడతామో ఆ రెయిన్ వాటర్ పైప్ అనేది it should be at least five mm below the waterproofing treatment level. So అది ఎన్ష్యూర్ చేసుకోవాలి. ఆ యొక్క సైజ్ ఆఫ్ the స్లాబ్ని బట్టి ఆ స్లోప్ అనేది అప్రోప్రియేట్గా మెయింటైన్ చేసుకునే దానికి మనము జాగ్రత్త పడాలి. సో ఈ విషయాన్ని ఒకటి మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే పైన ఓవర్ హెడ్ ట్యాంక్ అనేది కన్స్ట్రక్ట్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు డైరెక్ట్గా కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, మనం సింటెక్స్ ట్యాంక్ కనుక పెట్టుకునేటట్లయితే రెగ్యులర్ స్లాబ్ లెవెల్లో మనము ఒక బ్రిక్ తోటి ఒక చిన్న బెడ్ కట్టుకుని అబౌట్ ఒక four to six inches height, say around ఒక సిక్స్ ఇంచెస్ హైట్లో మనకు కనుక బెడ్ కనుక నిర్మించుకుని దానిపైన వాటర్ ట్యాంక్ కనుక ప్లేస్ చేసుకునేటట్లయితే మనకి ఆ స్లోప్స్ అవి మెయింటైన్ చేసుకునేటప్పుడు వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ అది చేసినప్పుడు ఆ బెడ్ అనేది ఇంకా కొంచెం హై లెవెల్లోనే ఉంటుంది కనుక మనకి మెయింటెనెన్స్కి ఇబ్బంది లేకోకుండా సరిపోతుంది. అదొకటి గమనించుకోవాలి. తర్వాత ఆర్సీసీ ఓవర్ హెడ్ ట్యాంక్ లేదా స్లాబ్స్ వేసుకుని పైన బ్రిక్ వర్క్ తోటి వాటర్ ట్యాంక్ కానీ, అంటే స్టోరేజ్ ఆఫ్ వాటర్ కెపాసిటీ అనేది తక్కువ, అంటే single floor single floor building కానీ లేకపోతే డబుల్ ఫ్లోర్ బిల్డింగ్స్ కానీ కట్టుకునేటప్పుడు నెంబర్ ఆఫ్ ఫ్లా ఫ్యామిలీస్ మీద ఆధారపడి మనం ఎన్ని లీటర్ల కెపాసిటీ ట్యాంక్ పెట్టుకుంటున్నామా అనేది డిసైడ్ చేసుకోవాలి. అలా డిసైడ్ చేసుకున్న తర్వాత మనం ఓవర్ హెడ్ ట్యాంక్ అనేది రెండు పార్టీషన్స్ పెట్టుకుని, I mean అంటే టూ ట్యాంక్స్ లాగా ఒకే వాటర్ ట్యాంక్లో ఒక సెంటర్ పార్టీషన్ ఇచ్చేసి, ఒకటి బోర్ వాటర్ పర్పస్గా, ఇంకొకటి మంజీరా వాటర్, అంటే మనకి ఇక్కడ హైదరాబాద్లో అయితే మంజీరా వాటర్ సప్లై అనేది ఉంటుంది కనుక ఈ మంజీరా వాటర్ పర్పస్గా పెట్టుకుంటే జనరల్గా మనం ఇక్కడ ఫాలో అవుతున్నటువంటి ప్రొసీజర్ ఎలా ఉందంటే, పైన ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మించుకునేటప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక six thousand litres overhead tank కనుక మనం నిర్మించుకునేటట్లయితే అరౌండ్ ఒక three thousand litres capacity overhead tank అనేది అందులో మనం సపరేట్గా మంజీరా వాటర్ కోసం వినియోగిస్తాము. అండ్ ఇంకొక త్రీ థౌజండ్ లీటర్స్ అనేది బోర్ వాటర్ స్టోరేజ్ పర్పస్గా వినియోగిస్తాము. ఈ బోర్ వాటర్ స్టోరేజ్ నుంచి ఏదైతే ఉన్నదో అది మనము ఒక అండర్ గ్రౌండ్ సంప్ కూడా నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఈ అండర్ గ్రౌండ్ సంప్లో కలెక్ట్ అయినటువంటి bore water as well Manjira water, ఈ రెండింటిని కూడా పంప్ చేసుకునే దానికి డ్యూయల్ పంపింగ్ సిస్టమ్, ఒకే పంప్ తోటి రెండు వైపుల నుంచి కూడా మనం వాటర్ పైకి పుల్ చేసుకునే విధానంలో అక్కడ ప్లంబింగ్ అరేంజ్మెంట్ చేసుకునేటట్లయితే ఏ ట్యాంక్లో నుంచి వాటర్ మనం పైకి పంప్ చేయదలుచుకున్నామో ఆ వాటర్ని మనం పైకి సులభంగా పంపింగ్ చేసుకోవచ్చు.
అలాగే డైరెక్ట్గా బోర్ వాటర్ కూడా అండర్ గ్రౌండ్ సంప్లోనూ పడే విధంగా, అలాగే ఓవర్ హెడ్ ట్యాంకు కూడా పంపింగ్ చేసుకునే విధంగా ఏర్పాటు చేసుకుని వాటికి బాల్ వాల్వ్స్ ఏర్పాటు చేసుకుంటే ఆ పైప్ లైన్స్లో సరిపోతుంది. అలాగే ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టేటప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం గమనించవలసింది ఏంటంటే, స్లాబ్ లెవెల్ నుంచి అట్లీస్ట్ ఒక three feet height columns raise చేసుకుని ఆ త్రీ ఫీట్ హైట్ పైన bottom of the R C C overhead tank అనేది ఉండేటట్టుగా నిర్ణయించుకోవాలి. అలా నిర్ణయించుకోవటం వల్ల మనకేమవుతుందంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మెయింటెనెన్స్ అనేది ఉండేటప్పుడు మనం దాన్ని ఈజీగా మెయింటైన్ చేసుకోగలుగుతాము. కొంతమంది తెలియక ఎలా చేస్తారంటే డైరెక్ట్గా ఏదైతే మనం టెర్రస్ లెవెల్లో హెడ్ రూమ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే మనం స్లాబ్ టెర్మినేట్ చేసి అదే ఫైనల్ ఫ్లోర్ అనుకున్నామో దానిపైన ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టేటప్పుడు ఎగ్జాక్ట్లీ అదే స్లాబ్ నుంచి స్టార్ట్ చేసుకుని ఓవర్ హెడ్ ట్యాంక్ అనేది నిర్మించేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల మనకి ఫ్యూచర్లో కింద ఫ్లోర్లో ఎప్పుడైనా సరే లీకేజ్ ఏర్పడినప్పుడు కింద ఏదైతే మన ఆ బెడ్రూమ్స్ ఉంటాయో వాటిలో స్లాబ్ లెవెల్లో లీకేజెస్ అనే సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ ఒక త్రీ ఫీట్ హైట్ ఉండేటట్టుగా మేనేజ్ చేసుకుని ప్లాన్ చేసుకుని పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో దాన్ని మనకు తగినటువంటి కెపాసిటీని చూసుకుని ఆ కెపాసిటీకి తగ్గట్టుగా వాటర్ ట్యాంక్ నిర్మించుకుని దానిలోనే పార్టీషన్ కూడా ప్రొవైడ్ చేసుకుని అదంతా కంప్లీట్ చేసుకుని దాన్ని కూడా వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ ద్వారా అంతా వాటర్ టైట్గా ఉండేటట్టుగా ఎన్షూర్ చేసుకుని మనకు కావాల్సినటువంటి ఇన్లెట్ అండ్ అవుట్లెట్ ప్రొవిజన్స్ అనేవి పైపింగ్లో ప్రొవైడ్ చేసుకోవాలి. సో ఈ విషయాన్ని మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే వాటర్ ప్రూఫింగ్ రిలేటెడ్గా మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఈ టెర్రస్ లెవెల్లో వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ అనేది ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకుంటే మనకి ప్రాబ్లం లేకోకుండా ఉంటుంది అనే విషయాల గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Quote of the day: believe you can and you are halfway there. Thanks for watching.